ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని మీద ఆధారపడదాం, కన్నులెత్తి దేవుణ్ణి చూద్దాం అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నాను. దీని కొరకు నేను తీసుకున్న దేవుని వాక్య భాగము సంకీర్తన 121 1వ వచనం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అనే మాటను తీసుకుని ఈ ఉదయకాలం మీ మధ్యన దేవుని వాక్యాన్ని చెప్పాలని ఆశపడుతున్నా. ఈ 121వ కీర్తనకి నాకు సహాయము దేవుని యొద్ద నుండి వచ్చును అనే భావపూరితమైన ఈ కీర్తన దైవ నడిపింపుతో ముందుకు సాగుచున్న ప్రయాణికుని పాట ఇది. నిజంగా కొండల తట్టున కన్నులెత్తుచున్నాను అని మాట్లాడుతున్నప్పుడు కొన్ని కార్యాలను మనము కనిపెట్టుచున్నప్పుడు కొన్నింటిని తేరి చూస్తున్నాం, ముఖ్యమైన వాటిని కన్నులెత్తి చూస్తున్నాం. దేవుని తట్టు కన్నులెత్తుటియే నిలిచుండుటకు మార్గం. నోరు తెరిచి పెద్దగా ప్రార్థించుటియే ప్రార్థన అని తలంచకూడదు. విశ్వాసముతో దేవుని వైపు చూచుటియు ఆశతో కన్నులెత్తుటియు ప్రార్థనే. మనం ఎప్పటి నుంచో చూస్తున్న ఒక పోస్టరు ఇప్పుడు నాకు ఈ సమయంలో గుర్తుకు వచ్చింది. సింహాల బోనిలో పెట్టినప్పుడు దేవుని యొక్క సేవకుడు ఆ సింహాలన్నీ కూడా అతని వైపు చూస్తుంటే అతడు ఆకాశము తట్టు వైపు చూస్తూ దేవుణ్ణి చూస్తున్న పరిస్థితి ఆ పోస్టర్ మనకు గుర్తొచ్చుంటే, నిజంగా ఆశతో కన్నులెత్తి చేస్తున్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. కన్నులెత్తుటికు ప్రార్థనే అని మనం గుర్తించాలి. రాజుగు దావీదు కన్నులు మనుషుల సహాయం కాని లోకుల ముఖమును కాని చూడలేదు. అతని కన్నులు భూమి ఆకాశం సృష్టించిన దేవుని తట్టు ఆశతో చూచుచుండెను. అలాగే అతను దేవుని యొద్ద నుండి సహాయము పొందెను. దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఎదురు చూస్తున్న వారులారా, మీ నా కన్నులు అటు ఇటు చూడక ప్రభువు వైపు మాత్రమే చూడనీయుడి. ప్రభువు నేల మీద నడుచుండగా పేతురు కూడా నేల మీద నడవగోరెను. ప్రభువు రమ్మనగా అతడు ప్రభువు వైపు చూచి నడుచుచుండెను. కాని అతడు గాలిని చూచినప్పుడు నీటిలో మునిగిపోయెను. అయినను పేతురు కేకరవేయగా ప్రభువు తన ప్రేమహస్తము చూపి పేతురును లేవనెత్తెను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 30-31లో ఇది మనం చూడవచ్చు. తల్లి కోతులు తమ పిల్లలతో ఎగురుటకు మీరు చూడవచ్చును. పిల్ల కోతులు తల్లిని గట్టిగా పట్టుకుని ఉంటాయి. ఆ ప్రకారమే తల్లి పిల్లి తన నోటితో పట్టుకుని పరిగెత్తుచుండినను పిల్లలు కిందకు పడుట లేదు. అవునా? మీరు ప్రభువును పట్టుకున్నప్పుడు మీరు కూడా కింద జారిపడరు. ఆలోచన చేద్దాం. కుక్కలు గాని పిల్లిలు గాని తమ పిల్లల్ని ఒక చోటు నుండి ఇంకో చోటికి తీసుకువెళ్లాలంటే నోటితోనే పట్టుకుని తీసుకుని వెళ్తాయి. అవి ఎక్కడా వదిలిపెట్టవు. ఎందుకంటే పిల్లలు తల్లి వైపు కన్నులెత్తి చూస్తాయి. నిజంగా మీరు నేను కూడా తండ్రి వైపు, నీవు నేను ఆరాధిస్తున్న యేసుప్రభు వైపు చూస్తే, కన్నులెత్తి చూస్తే దేవుడు మనల్ని జారిపోనివ్వడు. ఈ లోకములో, పాపములో, శాపములో, దుర్మార్గంలో, దుష్టత్వంలో, అంధకారంలో మనం వెళ్లకుండా దేవుని వైపు మనం కన్నులెత్తి చూస్తే దేవుడు మనకి సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రభు మనలను తల్లి పిల్లి కంటే గట్టిగా పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శక్తి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు కనుక నేనతన్ని రక్షించెదనని యెహోవా మాట్లాడుతున్నాడు. యెషయా 26:3లో ఈ మాటను మనం చూడవచ్చు. ఎల్లప్పుడూ ప్రభువు వైపు చూద్దాం. కారణం ఏదైనా ఆయన మన మీద జాలిపడే వరకు ఎదురు చూద్దాం. అడ్డంగా ఉండిన ఫరోను గొర్రెపిల్ల రక్తము ద్వారా పడగొట్టిరి. అడ్డంగా ఉండిన ఎర్ర సముద్రమును వాగ్దానము అను కర్ర ద్వారా జయించిరి. అడ్డంగా ఉండిన యెరికో ప్రాకారములను పడగొట్టు విధానము దేవుడి తానే తెలియజేశాడు. ఆయన వైపు చూసినప్పుడు విజయం పొందారు. అందుకు ముందు రాత్రి దేవదూత దిగివచ్చి దేవుడు యెరికో గోడలను ఏ విధంగా చేశాడో ఆలోచన చేద్దాం. యెహోషువ 5:13లో ఉన్న వాక్య భాగం. యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని యున్న ఒకడు అతని ఎదుట నిలిచుండెను.
ప్రియమైన వార్లారా, ఆలోచన చేద్దామా? దేవుని మీద ఆధారపడదాం. మన కన్నులు దేవుని వైపు చూద్దాం. ఆయన మనకి సహాయం చేయుటకు సిద్ధంగా ఉన్నాడని గ్రహిద్దాం. అట్టి రీతిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.